Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందైతే బ్యాగ్ ప్యాకింగ్ అంతా వీడియో అయితే పెట్టాను కదా, ఇప్పుడైతే మేము హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. సో ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో చూసారు కదా, మా చెల్లి కూడా వచ్చేసింది అనమాట మా ఇంటికి. ఇప్పుడు ఈ లగేజ్ అంతా తీసుకొని మేము హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము అమ్మాయిని తీసుకొని వెళ్ళటానికి. ఇప్పుడైతే మా ఇంట్లోనే ఉన్నాను అనమాట ఇంకా. సో మా చెల్లి వాళ్ళు అయితే ఇప్పుడు వచ్చారు, బ్యాగులు అయితే పెట్టేసి బయటకు అయితే వెళ్ళారనమాట. కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకోవడానికి, ట్రైన్లో తినటానికి అని చిప్స్ అవి తీసుకోవడానికి అయితే బయటకు వెళ్ళారు. సో వీడియో అయితే చూస్తూనే ఉండండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మేమైతే పెళ్ళికి పెళ్లి కొడుకుని తరపున వెళ్తున్నాం కాబట్టి పెళ్లి కొడుకు వాళ్ళే ఈ వెహికల్ని అయితే మాకు పంపించారనమాట. ముందుగానే వాళ్ళైతే మాకు ఫోన్ చేసి చెప్పారు. సో వాళ్ళు పంపించిన వెహికల్ అనేది. సో మేమైతే ఫస్ట్ పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామని చెప్పాను కదా. మేము నలుగురమే ఎక్కామన్నమాట. మా ఇద్దరు పిల్లలు, నేను, మా చెల్లి, మేము నలుగురమే పెళ్లి కొడుకు తరపున అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్, మా మరిది గారు వచ్చేసి మాకు వెహికల్ ఎక్కించి వాళ్ళైతే వెళ్ళిపోయారు. మేమైతే ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో పెళ్లి కూతురు వాళ్ళది ముందు రోజే పందిరి రాట అయితే జరుగుతుంది కదా, వాళ్ళైతే ఈరోజు పందిరి రాట వేశారనమాట. ఇంకా లోపలికైతే ఫస్ట్ టైం అనమాట ఈ ఊరు నేను రావటం. ఇంకా లోపలికి వచ్చాను. పెళ్లి కూతురు ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి హైదరాబాద్ అయితే వెళ్ళాలి కాబట్టి పెళ్లి కూతురుని తీసుకొని వెళ్తాం కదా మేము. వాళ్ళ ఇంట్లో ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నారు. పందిరి రాట కూడా ఈరోజే అయ్యింది వాళ్ళకి. పెళ్లి కూతురు తరపున మాతో పాటు ఇంకో ఐదుగురు వాళ్ళ చుట్టాలే వస్తారనమాట. ఆ వెహికల్ మీద వెళ్తాము శ్రీకాకుళం వరకు అయితే. సో శ్రీకాకుళంలో మేమైతే ట్రైన్ అయితే ఎక్కుతామన్నమాట. సో ఇంకా వాళ్ళ చుట్టాలందరూ అయితే ఇలా రెడీ అవుతున్నారు. మేమైతే వచ్చాం కాబట్టి మాకైతే భోజనాలు పెడుతున్నారనమాట. మా పిల్లలు కూడా మాతో పాటు పేరెంటకం లాగా కూర్చుండిపోయారు వాళ్ళు కూడా. సో మేమందరం కలిసి ఇంకా భోజనం అయితే స్టార్ట్ చేసాము. ఆల్రెడీ ఇంట్లో టిఫిన్ చేసే బయలుదేరాము, కానీ ఇక్కడికి వచ్చాక వీళ్ళైతే భోజనం అయితే పెడుతున్నారనమాట. ఇంకా వద్దని చెప్పినా వినట్లేదు. సో ఇలా సాంప్రదాయం ప్రకారం పెళ్లి కూతురు తీసుకెళ్ళటానికి వచ్చేటప్పుడు ఇలా కొద్దిగా స్వీట్ హాట్ అయితే తినాలి కదా. సో అందుకోసమే ఇంకా మేము కూడా వద్దు అనలాగే ఇంకా భోజనంకి అయితే కూర్చున్నాము. ఇక్కడ కొంచెం పాయసం, ఒక్కొక్క గారి బూరి పెట్టుకున్నాక ఇలా పులిహోర కూడా తినేసి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ పెళ్లి కూతురికి అయితే ఇంకా వాళ్ళ మేనత్త వాళ్ళు, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు అయితే బొట్టునైతే పెడుతున్నారు. పెళ్లి కూతురికి మదర్ లేదనమాట. సో అందుకోసమే వాళ్ళ తాలూకు వాళ్ళే ఇంకా వాళ్ళకి దగ్గర చుట్టాలు ఇలా పెడుతున్నారు. పెళ్లి కూతురికి ఇల్లు దేటించేటప్పుడు ఇంట్లో పెద్దలు పేరెంటాలకి మొక్కుకొని ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టించి ఇంట్లో వాళ్ళైతే బయలుదేరిస్తారు కదా. సో ఇక్కడ మొక్కించి అయితే పిల్లకైతే కాలు మొక్కిస్తున్నారనమాట ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి. చెప్పాలంటే పెళ్లి కూతురికి ఈరోజు పసుపు రాస్తారు, కానీ హైదరాబాద్ వెళ్ళాలి కాబట్టి ట్రైన్లో చూడటానికి బాగోదు కాబట్టి పసుపు ఏమీ రాయకుండా చిన్న పసుపు బొట్టు కుంకుమ బొట్టు అయితే పెట్టేశారు. ఇంకా వాళ్ళ పెద్దమ్మే ఆవిడకి కన్యాదానం అయితే ఇస్తుంది అనమాట. సో అందుకోసమే ఫస్ట్ అయితే వాళ్ళ పెద్దమ్మకి కాళ్ళు మొక్కింది, ఆ తర్వాత వాళ్ళ మేనత్త వాళ్ళ నాన్నగారికి మొక్కింది అనమాట. ఇది ఒక సెంటిమెంట్ అనమాట. ఇక్కడ చాలా ఏడుపు అయితే వచ్చేస్తుంది.
ఇవన్నీ ఉంటాయి, ఖర్చు అయిపోయి, ఖర్చు అయిపోయి.
ఇప్పుడు పెళ్లి కూతురు అయితే ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. సో అందుకోసం నేను ఇంకా వాయిస్ ఇవ్వట్లేదు అనమాట. వెళ్ళేంత వరకు కూడా ఇలానే ఉంచేస్తాను. సో అమ్మాయి ఇల్లు దాటేటప్పుడు ఎలా ఉంటుందో చూడండి.
అలాగే చూస్తుంది మరి ఏడుపు వచ్చింది.
అందుకే ఏడుపు వచ్చింది.
ముందు పసుపు పెట్టేస్తాయి. పసుపు ముందు వేస్తాయి. పసుపు ముందు పసుపు పెట్టండి ముగ్గురు పేరంటాలు. పేరంటాలు కప్పు అమ్మ. పేరంటాలు చూశాను.
ఇల్లు రాంబాబు తోలేదు, రాలేదు.
రాలేదు, పన్ను రాలేదు అనుకున్నాను.
బయటకు రా.
ఇట్లా ఇట్లా.
వెళ్ళారు. పన్ను ఉండే రాలేదు.
పొద్దు చెప్పు పోదు.
ఒరే,
మనరా?
పసుపు పెట్టి ఉండాలి కదమ్మా.
దేవుడు దానం పెట్టించినారా దేవుడికి? ఇది చికెన్ చీనీలో కనిపిస్తుంది. అమ్మా, ఎవరు ఉంచుకోరు. వీళ్ళకి బుద్ధి మీద జ్ఞానం మీద నాలే అమ్మ నాయన అనుకుని ఉండడమే కానీ ఎక్కడున్నారో ఎక్కడ లేదో.
రా చెల్లి.
కట్ చేసి, ఇక్కడ కట్ చేసి.
పెళ్లి కూతురుని అయితే ఇంకా కారు ఎక్కించేసారనమాట. ఇంకా వాళ్ళ దగ్గర వాళ్ళు, పెళ్లి కూతురు వాళ్ళు అయితే ఇంక ఏడుపు ఆపట్లేదు అనమాట. ఏదైనా ఆడపిల్ల ఇల్లు దాటితే ఎవరి కంట్లో అయినా సరే నీళ్ళు వస్తాయి, చాలా బాధ అనిపిస్తుంది. మాకు కూడా చాలా ఏడుపు వచ్చింది. ఇంకా వాళ్ళ నాన్నమ్మ వాళ్ళందరూ కూడా ఇంక ఇటు అటు చూసుకుంటూ మరీ చెప్తుంది, ఏడవద్దు మంచిగుండని. పిల్లకైతే జాగ్రత్తలు అయితే చెప్తున్నారు, అత్తింట్లో ఎలా మెసులుకోవాలి ఏంటి అనేసి. పిల్ల అయితే ఎక్కువ ఎక్కువ ఏడుస్తుంది అనమాట. ఎంతైనా సరే ఇన్ని రోజులు పుట్టి పెరిగి వాళ్ళందరి దగ్గర మెసిలి ఒక్కసారిగా వెళ్ళిపోవాలి, ఇంకా వేరే ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఉండాలని అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. ఇక్కడ ఇంకా వాళ్ళ నాన్నమ్మ చెప్తుంటే ఇంక ఏడుపునైతే కంట్రోల్ చేసుకోలేకపోతుంది పెళ్లి కూతురు అయితే. ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఇంకా ఊర్లో ఉండే వాళ్ళందరూ చూశారు కదా, అందరూ బయటకు వచ్చేసారనమాట. వాళ్ళ ఊరు పిల్ల వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది కదా, అది కూడా దగ్గరలో కాదు, మళ్ళీ హైదరాబాద్ అనమాట వాళ్ళ అత్తరూరు. సో అక్కడ వరకు అయితే వెళ్తుంది. అందరూ పిలిచి మరీ బాయ్ చెప్తున్నారు తనకైతే. ఇంకా వచ్చే డప్పుల వాళ్ళు కూడా ఊరు వరకు అయితే వచ్చారనమాట. ఊరు చివరి వరకు వచ్చి తనకైతే పంపించారు. ఇంకా మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. పెళ్లి కూతుర్ని అలాగే రైల్వే స్టేషన్కి తీసుకొచ్చి ఇంకా వాళ్ళ ఊరు చివరన ఒక అమ్మవారి టెంపుల్ ఉంటే అమ్మవారి టెంపుల్లో పిల్లకైతే బట్టలు అయితే చేంజ్ చేసాము. సో ఇలా డ్రెస్ వేసుకుందనమాట. ఇంకా అలాగే సారీతో ఆ మేకప్తోనే వచ్చేస్తే బాగోదు కదా, సో అందుకోసం ఇలా డ్రెస్ వేసుకున్నాక ఇంకా బయలుదేరాము. అక్కడ నుంచి స్టేషన్కి అయితే వచ్చేసాం కదా. ఇక్కడైతే కొన్ని జాగ్రత్తలు చెప్తున్నారు. అంటే ప్రయాణించే వాళ్ళందరికీ కూడా ఈ జాగ్రత్తలు అయితే చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది ట్రైన్ వచ్చేటప్పుడు ట్రైన్ ట్రాక్ మీద నడవటం లేదా ఫాస్ట్గా వెళ్ళి ఎక్కడం అలా చేస్తున్నారనమాట. ఒక్కొక్కరు అయితే గొలుసు కూడా తీస్తుంటారు కదా అత్యవసరాలకి, అలా గొలుసు కూడా తీయొద్దని చెప్తున్నారు. వాళ్ళకి అంత అవసరం వచ్చేటప్పుడు 139 అయితే నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి అని చెప్తుంది అనమాట. సో అందరికీ అర్థమయ్యేటట్లయితే ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా చెప్తుంది ఆవిడైతే. ఏదైనా సరే మన జాగ్రత్త కోసమే చెప్తుంది కదా, ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఇలాంటివి ఎక్కువైపోయేవి. చాలా మంది ట్రైన్ వెళ్తుండగానే ఇంకా ఫాస్ట్గా తొందరపడి ఎక్కిపోయి తన ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. సో అలా జరగకుండా ఉండాలనేసి ఈ విషయాలు అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా మా ట్రైన్ అయితే రాలేదు, 1:30కి అయితే వస్తుంది. అంతవరకు అయితే అక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఇప్పుడైతే ట్రైన్ అయితే వచ్చేసింది, మా సీట్లు అయితే కూర్చున్నాము. ఇది లంచ్ టైం కదా, 1:30కి పైగా అయ్యింది టైం అయితే. సో ఇంకా ఆకలి వేసేస్తుంది మాకైతే బాగా అక్కడ వెయిట్ చేసి కూర్చోవడం వల్ల.
ఇంకా ట్రైన్లో ఒక భోజనం అయితే ఇది సమ్మర్ కదా, బాగా వేడిగా ఉంటుంది. సో మా చెల్లి వచ్చేసి పెరుగన్నం అయితే తాలింపు పెట్టుకుని తెచ్చింది అనమాట. అది ఒక లంచ్ కోసమని ఇంకా పెరుగన్నం అయితే ఇలా చేసింది, బాగుంది అనమాట. ఇంకా మా పెద్దోడికి చిన్నోడికి అయితే ఫస్ట్ పెట్టేసాను, వాళ్ళిద్దరికి ఆకలి వేస్తుందని. ఆ తర్వాత మేమైతే ఇంకా భోజనం చేసాము. కొన్ని కేక్స్, వెజ్ పప్స్ కూడా తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా భోజనం అయినాకే టైం పాస్కి ఇంకా అలా తింటూ మాట్లాడుకుంటున్నాము. పెళ్లి కూతురు వాళ్ళకి వచ్చేసి వేరే సీట్ అయితే పడింది, మాకైతే వేరే సీట్. మేము నలుగురికి వచ్చేసి ఈ సీట్లు అయితే కూర్చున్నాము. అంటే బోగీలు మారిపోయాయి అనమాట, వేరు వేరు బోగీలు అయితే వచ్చేసాయి. ఆ తర్వాత కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చాం కదా, అవి బాగా ఇంటి దగ్గర కడిగేసి తీసుకొని వచ్చాము. ఇక్కడ ఇంకా పిల్లలు మేమైతే అలా తింటున్నాం అనమాట. మేము వచ్చే వాళ్ళందరం కూడా ఒకే దగ్గర కూర్చుంటే బాగుండని నాకు అనిపించింది, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర పడింది అనమాట. 4 సీట్స్ ఒక దగ్గర పడ్డాయి, మిగతా 5 సీట్స్ ఒక దగ్గర అయితే పడ్డాయి అనమాట. సో 4 సీట్లో వచ్చేసి నేను, నా పిల్లలు, మా చెల్లి మేము కూర్చున్నాం అనమాట. మా పెద్దోడు, మా చెల్లి, నేనైతే ఒక దగ్గర కూర్చున్నాము. ఒక దగ్గర ఉంటే బాగుంటుంది కదా మాట్లాడడానికి అనేసి మా చిన్నోడు అయితే పైకి వెళ్ళిపోయాడు. ఇంకా బ్యాగులన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసి ఇంక మంచిగా కూర్చున్నాము. ఈ లోపు పెళ్లి కూతురు కూడా మా దగ్గరికి వచ్చేసింది అనమాట.
చూపి
రాత్రి పరమై కాదు, మీరు అలాగనేస్తారు వచ్చిందా?
ఆత్రే
తీసుకో
తీసుకో.
తీసుకుంది ఇది.
ఆ రెండు చాలా.
ఆ రెండు చాలు.
కింద
చూపి.
అనౌన్స్ చేయాలి.
ఓయ్. వచ్చేస్తుంది నాగమ్మ అంటే అన్ని చూస్తుంది.
ఇప్పుడు తిని
వాడు తింటాడు అంట్లో చెల్లి, తీసి ఇచ్చేదాం. తిన్నా, ఓపెన్ చేయి. బాగుంది కదా, ఒకటి తిన్నారు కదా. నెయ్యి ఉందా? నెయ్యి వేశారు చెల్లి.
నెయ్యి వేస్తారు కరెక్ట్. ఇంత నెయ్యి నీకు ఎక్కువ నెయ్యి అసలు.
ఎక్కువ నెయ్యి కింద అసలు ఆత్రేయపురం నుంచి ఎంత బాగుంటాయి అనుకున్నా.
వాడికి అంది ఇవ్వే. చూడు జారిపోతా, లోపలికి వెళ్ళు.
ట్రైన్లోకి డ్రై ఫ్రూట్స్వి పూతరేకులు అయితే వచ్చాయి అనమాట. ఇంకా బాగున్నాయి కదా చూడటానికి అనేసి తీసుకున్నాము. టేస్ట్ కూడా చాలా బాగానే ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్తో కాకుండా పంచదార పౌడర్తో కూడా ఉంటాయి కదా పూతరేకులు, అవి అయితే నాకు అస్సలు నచ్చవు. ఇవైతే బాగుంటాయి, ఎందుకంటే ఇంతకు ముందు కూడా డ్రై ఫ్రూట్స్ మా ఆయన అయితే తీసుకొని వచ్చారు, అప్పుడు తిన్నాను. సేమ్ అదే టేస్ట్ అనిపించింది నాకు కూడా. ఇందులో బెల్లం పౌడర్ కూడా కలిపారనమాట. సో బెల్లం పౌడర్తో అయితే చేశారు కాబట్టి బాగానే ఉంటుంది. ఇలా సరదాగా ఉంటుండగానే ఇంక ఈవినింగ్ కూడా అయిపోయింది అనమాట. పెళ్లి కూతురు కూడా తన ప్లేస్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను మా చెల్లి పిల్లలే కూర్చున్నాం ఇక్కడ. ఇంకా ఇక్కడ ట్రైన్ జర్నీ ఎవరు ఎంజాయ్ చేస్తారో లేదో తెలియదు, కానీ నేనైతే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాను. ఎప్పుడు వెళ్ళినా సరే నాకు ఈ కిటికీ సీటే కావాలని అంటానమాట. ఇప్పుడైతే సమోసాలు కూడా తీసుకొని వచ్చారు. ట్రైన్లో నాకు ఎక్కువగా చిట్టి సమోసాలు అంటే చాలా ఇష్టము, కానీ చిట్టి సమోసాలు రాలేదు. ఇగో ఈ మీడియం సైజులో ఉండే సమోసాలు తీసుకొని వచ్చారు. చిట్టి సమోసాలు చాలా బాగుంటాయి. ఇంకా అవి తిన్నాక ఇంకా మా శ్రీకర్త అయితే కాసేపు అలా సరదాగా ఆడుకున్నాము ఇలా.
అటు సైడ్ ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. మా చిన్నోడైతే ఇంక పైనుంచి కిందకి దిగాడు కదా, ఇంక సరదాగా ఉన్నామన్నమాట కాసేపు. ఇంక నైట్ టైం అయితే అయిపోయింది, <laughs> పడుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచాక ఇంకా ఫ్రెష్ అయ్యాను అనమాట నేను కూడా. ఇంకా దగ్గరలోకి వచ్చామన్నమాట, హైదరాబాద్ దగ్గరలో ఉన్నాము. ఇంకా రెడీ అవుతున్నాను నేను కూడా. మేమైతే విశాఖ ట్రైన్కి అయితే వచ్చాము. మార్నింగ్ 7:30కే దిగిపోయామన్నమాట, తొందరగానే దిగిపోయాము. ఇక్కడ ఇంకా దిగేటప్పటికి మా వాళ్ళు అయితే వస్తామని చెప్పారు. ఎర్లీ మార్నింగ్ 7:30కి మేము సికింద్రాబాద్ చేరుకునేటప్పటికైతే మా వాళ్ళు రెడీగా ఉన్నారు అక్కడ. కాకపోతే పెళ్లి కూతురు వాళ్ళు వేరే భోగి దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళకి తీసుకురావడానికి అయితే వెళ్ళారు.
చిన్న ఏడా ఉన్నారా?
వీళ్ళిద్దరైతే వచ్చారు మాకు తీసుకువెళ్ళటానికి. వీళ్ళు వచ్చేసి మా అమ్మ వాళ్ళ గల్లీయే. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ మేనమామ అనమాట. వీళ్ళైతే వచ్చారనమాట. రెండు కార్లు అయితే తీసుకుని వచ్చారు. ఫస్ట్ కార్కి మా చెల్లి, పెళ్లి కూతురు వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. నెక్స్ట్ వేరే కార్కి అయితే మేము, మా పిల్లలు, ఇంక ఇద్దరు అమ్మాయిలు అయితే వెళ్ళాము. ఈ సికింద్రాబాద్కి మా అమ్మ వాళ్ళు ఉంటున్న దగ్గరికి మధ్యన అరగంట గంట జర్నీ అయితే ఉంటుంది. తొందరగానే వెళ్ళిపోతాము. హుస్సేన్ సాగర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ట్యాంక్ బండ్ కనిపిస్తుంది కదా, ఇంక ఇంటికైతే చేరుకున్నాము. పెళ్లి హడావిడి స్టార్ట్ అయ్యే ఉంది. ఆల్రెడీ టిఫిన్లు అయితే అవుతున్నాయి అందరివి కూడా. సో మేము వచ్చేసరికి 7:30 అయ్యింది, కానీ అందరూ టిఫిన్లు అయితే అయిపోతున్నాయి. ఇంక ఈ బిల్డింగ్లో మా అమ్మ వాళ్ళు వచ్చేసి పైన ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉంటున్నారు. అక్కడికైతే వెళ్తున్నాం. ఇంకా మా నాన్న కూడా వచ్చాడు అనమాట. మేము దిగగానే ఇంక మా నాన్న కూడా వచ్చారు. పైకి అయితే వెళ్తున్నాము. మాకు తెలిసిన వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు కదా, వాళ్ళైతే మాకు అడుగుతున్నారు అనమాట బాగున్నారు అనేసి. ఇంకా వాళ్ళందరికీ పలకరించుకుంటూ వెళ్తున్నాం అనమాట.
బాగుంది. పెళ్లి కొడుకు హాయ్ చెప్పు మోహన్. పెళ్లి కొడుకు. ఇంకా పైకి వెళ్ళాలి.
ఇదే ఫ్లోర్లే.
ఫైనల్లీ మా అమ్మ వాళ్ళు ఉండే ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇలా ఉంటుంది అనమాట మా అమ్మ వాళ్ళు ఉండే దగ్గర. సో ఈ గల్లీలోనే ఇంతకుముందు మా అమ్మ వాళ్ళు వేరే బిల్డింగ్లో ఉండేవాళ్ళు, కానీ ఇక్కడికైతే వచ్చేసారనమాట. ఇదంతా కూడా చాలా బాగుంటుంది ఈ ఏరియా అయితే. ఈ ఏరియా అంతా కూడా మా సైడ్ వాళ్ళు ఎక్కువగా ఉంటారనమాట. తొందరగా కలిసిపోవచ్చు ఇంకా అందరితో కూడా. కింద అయితే టెంట్లు వేసారు కదా, అందుకే అలా ఉందనమాట. గల్లీ అయితే చాలా అలికిడిగా ఉంటుంది. పక్కనే మైసమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంది. సో ఇంకా మా పిల్లలు అయితే టిఫిన్ కూడా చేస్తున్నారనమాట. కింద టిఫిన్లు అయ్యాయి కాబట్టి మా అమ్మ కిందకి వెళ్ళి ఉప్మా అవి తీసుకుని వచ్చిందనమాట మా కోసం. ఇంక మా పిల్లలకైతే ఫస్ట్ పెట్టేశాను. ఇక్కడ ఉప్మాతో కర్రీ కాకుండా చట్నీ అయితే చేశారు వెరైటీగా, అయినా సరే బాగానే ఉంది. ఇక్కడ ఉప్మా అయితే సేమియాతో పాటు పెద్ద నూక అయితే వేస్ట్ చేశారు, టేస్ట్గానే ఉందనమాట. ఇంకా మా చెల్లి కొబ్బరి బోండం అయితే ఇంటి దగ్గర చేసి మరీ తీసుకుని వచ్చింది పెళ్లి కొడుకు కోసం.
కుందన్స్తో అయితే మోహన్ అండ్ శ్రావణి అనేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నేమ్స్ అయితే రాసింది. ఊడిపోకుండా జాగ్రత్తగా అయితే దీన్ని తీసుకొని వచ్చామన్నమాట బ్యాగ్లో పెట్టుకొని. ఇంక పిల్లలవి నావి టిఫిన్లు అయ్యాక అలాగే కూర్చున్నాము. ఆంటీ అయితే వచ్చింది.
హైదరాబాద్ చేరుకున్నాం కదా, పెళ్లి కొడుకు మమ్మీ, వీళ్ళ అబ్బాయికే పెళ్లి.
సో ఇదన్నమాట ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.